అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి పట్టణంలోని 8వ వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున వివిధ బజార్లు, వివిధ గొంతుల్లో సంచరించడం జరిగింది. ముఖ్యంగా కూడా ఇది కావలి నడిబొడ్డున ఉన్నప్పటికీ కూడా కావలికి మొదటి ప్రాంతం, ఓల్డ్ సిటీ లెక్క ఇది. అందువల్ల ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి పరిష్కారం కానటువంటి చాలా సమస్యలు, రోడ్డు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అస్తవ్యస్తంగా ఉంది. దానిని ఈరోజు గుర్తించడం జరిగింది. త్వరితగతిన వీటన్నిటిని పూర్తి చేసే దిశగా ఈరోజు మేము వాటికి సంబంధించిన డిపిఆర్లు కూడా తయారు చేయమని సంబంధిత అధికారులు కూడా ఆదేశించడం కూడా జరిగింది. తప్పకుండా 2 నెలల కాలంలోనే ఏవైతే డ్రైనేజ్ వ్యవస్థ పునరుద్ధరించాలో, ఎక్కడైతే సిమెంట్ రోడ్డు నాసిరకంగా వేసి గత పాలకుల యొక్క నిర్లక్ష్యానికి బలి రోడ్డు డ్యామేజ్ అయినాయో వాటన్నిటిని కూడా పూర్తి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ప్రజలకి మెరుగైనటువంటి సౌకర్యాలు అందించాలి, ప్రజలు సుఖశాంతులతో జీవించాలి, వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అండదండలుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజున ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమాన్ని చేశాం. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వారి సమస్యలను తెలుపుతున్నారు. మా ముందుకు వచ్చినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు రేషన్ కార్డులు, పెన్షన్లు, కాలనీలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇది పట్టణం కాదు, ఒక రకమైనటువంటి మధ్యతరగతి కుటుంబీకులు జీవించేటువంటి ప్రాంతం. గత పాలకులు తన స్వార్థక ఆర్థిక అవసరాల కోసం, అవినీతి దహంకారం కోసం ఎక్కడో ఊరికి 10 కిలోమీటర్ల దూరంలో స్థలాలు ఇచ్చి కాలనీలు వాళ్లే కట్టించి చేసినందువల్ల ప్రజలు అంత దూరం పోయి నివసించడానికి ఇష్టపడిన కారణాల వల్ల ఇప్పటికి కూడా ప్రజలు రోడ్ల పక్క, కాలువల పక్క గుడిసెల్లో బతుకుతున్నారు. ఇది గత పాలకుల యొక్క నిర్లక్ష్యం. నిరంతరం కూడా కూలి పనులు చేసుకునేవాళ్ళు, అదేవిధంగా పాచి పనులు చేసుకునేవాళ్ళు, ఉదయాన్నే ఇళ్లలో నుంచి పాచి పనులు చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి పిల్లలకి అన్నం వండి పెట్టి పిల్లల్ని స్కూలుకు పంపించేటువంటి వాళ్ళ కుటుంబీకులు టౌన్కు ఆనుకున్న దగ్గరే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చుంటే వాళ్ళకు ఉపయోగం ఏంటి? వీళ్ళ ధన దహంకారం కోసం ఎక్కడో నిరుపయోగమైనటువంటి భూములు ఇచ్చిన కారణాన ఈరోజు పేరుకి వాళ్ళకి కాలనీలు ఇచ్చినట్టుగా ఉంది తప్ప ఏ ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితులు సుముఖతగా లేరు. ఇది గత పాలకుల యొక్క వైఫల్యం. అందుకనే పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయాడు. పేదవాడు ఇప్పుడు కూడా కాలువ గట్ల మీద, రోడ్ల పక్క నివసించే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కావల్లో ఉంది. వీటన్నిటిని రూపుమాపాలి, వీటన్ని ప్రక్షాళన చేయాలి. ప్రజలు ఎక్కడైతే కోరుకుంటారో వాళ్ళకి ఎక్కడైతే న్యాయంగా ఉంటుందో ఆడిచ్చే విధంగా కూడా మేము ఈ రోజున ఆ కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా గత ఎమ్మెల్యే కావలి అభివృద్ధి చేయడానికి ఇష్టపడని వ్యక్తి. ప్రజలు చైతన్యవంతులైతే, వాళ్ళు చైతన్యంగా ఆలోచిస్తే, మంచి నిర్ణయం తీసుకుంటే ఓటమి పాలవుతారనేటువంటి ఒక భయంతో ప్రజలకి ఏ ఒక్క సదుపాయాన్ని కూడా కల్పించకుండా పేదవాడు పేదవాడుగా ఉండాలని, కాలనీలు కట్టుకోవాలంటే మట్టి కూడా ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకుంటే తప్ప మట్టి తోలుకోవాలనే పరిస్థితి క్రియేట్ చేసినటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలందరూ ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళ ఇళ్లలో వాళ్ళు నివాసం ఉంచుకోవాలి, వాళ్ళ పిల్ల బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసుకోవాలి, వాళ్ళు యథేచ్ఛగా జీవించాలి. కాబట్టి ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో ఎవరిని సంప్రదించాల్సిన అవసరం లేదు. మీ అవసరానికి కావాల్సింది చెరువుల్లో మట్టి తోలుకునేలా మీరు బేస్ మట్టాలు తోలుకోండి అని చెప్పి నేనే చెప్పాను, చెబుతున్నా. రేపటి రోజు కూడా అదే జరుగుద్ది. నాయకులు నియోజకవర్గ ప్రజలకు ఇళ్ళకి మట్టి తోలుకుంటే తప్పు కాదు, నాయకులు పక్క ప్రాంతాలకు అమ్ముకుంటే మోసం. గత 5 సంవత్సరాలు ధనదాహంతో కావలిని బస్టు పట్టించారు. వాళ్ళు వచ్చి దొంగలు ఇప్పుడు దొంగ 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 అని అరుస్తున్నారు. ఇది ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ఎవరు దొంగలో ఎవరు దొరలో ప్రజలే నిర్ణయిస్తున్నారు. ఒక్కసారి బుద్ధి చెప్పినా మనిషిలో మార్పు రావాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎక్కడ లోపం ఉంది, ఎందుకు మనల్ని ప్రజలు ఓడించారో దాన్ని చూడాలి. నోరుంది కదా అని, ఏది మాట్లాడినా చెల్లుద్ది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఎమ్మెల్యే పదవికి అర్హులువా కాదనేది ఒక్కసారి ప్రజలే ఆలోచించే పరిస్థితి వచ్చింది. అసలు మనకు అర్హత ఉందా అనేటువంటి భావన మనకే ఆలోచనకు వస్తుంది. నాయకుడు అంటే మార్గదర్శకుడు కావాలి. నాయకుడు అంటే ఇతరులు వేసిన రోడ్లో నడవడం కాదు. నాయకుడు అంటే నువ్వు ప్రజలకు దారి చూపించాలి, ప్రజలకి నాయకత్వ లక్షణాలు పెంచాలి, ప్రజల్ని చైతన్యపరచాలి, ప్రజల అవసరాలు తీర్చాలి. అది నాయకత్వం అంటే. నాయకత్వం లేని వ్యక్తులు 10 ఏళ్ళు కావల్లో పరిపాలించారంటే నిజంగా కావలి ఎంత శాంతి గడ్డో, ఎంత సౌమ్యమైన గడ్డో, ఎన్ని బాధలైనా భరించే గడ్డ నిజంగా అర్థమవుతుంది. ఈరోజు నేను ప్రజల ముందుకు పోతున్నా. ఎలక్షన్లు లేవు, రాజకీయాలు కాదు ఇది. కావలికి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినందుకు నిరంతరం నేను ప్రజలకు సేవ చేయాలి, సమస్యలు తెలుసుకోవాలి. సమస్యలు తెలుసుకున్న నాడే నేను పరిష్కారం చేయగలను. కాబట్టి ప్రజలతో మమేకం అవ్వాలి. వాళ్ళ ఇంటి బిడ్డగా నన్ను ఆదరించేటట్టుగా నేను వాళ్ళతో స్నేహం చేయాలి. అప్పుడే వాళ్ళ సమస్యలు నాకు అర్థమవుతాయి. దానికోసమే ఇంటింట ఎమ్మెల్యే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికాం. మేము ఆర్భాటాలకి, హంగులకి, టపాసులకి, శాల్వాలకి కాదు, ప్రజా సమస్యల కోసం, అర్జీల కోసం ఎదురుపోతున్నాం. అర్జీలు ఎత్తుకోరమ్మని మా ముందు అంటం లేదు, అర్జీల కోసం ఎదురుపోతున్నాం. మీ సమస్య ఏందో చెప్పండి, నేను పరిష్కారం చేస్తా. సమస్య మీది, పరిష్కారం నాది. ఆ కర్తవ్యంతో నేను ముందుకు పోతున్నానని ఈరోజు పోబట్టే ప్రజలందరూ కూడా ఈరోజు స్వేచ్ఛగా నా ఇంటికి రాగలుగుతున్నారు, నాతో మమేకం కాగలుగుతున్నారు, వాళ్ళ సమస్యలు తెలియగలుగుతున్నారు. నా చేతైనంత వరకు, ఎమ్మెల్యేగా నా పరిధి ఉన్నంత వరకు తప్పకుండా ప్రతి సమస్యకి పరిష్కారం వెతుక్కొని సమస్యని పరిష్కార దిశగా నేను కూడా ముందుకు పోతున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.